Praise Lord sisters, brothers. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక ప్రభు దినమున ప్రభు కృపతో వాగ్దానముతో కూడిన సాక్ష్యము మీతో షేర్ చేసుకున్నటకు దేవుడు కృప చూపించారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. మొదటిగా దేవుడిచ్చిన వాగ్దానము, తర్వాత సాక్ష్యము మీతో షేర్ చేసుకుంటాను సిస్టర్స్ అండ్ బ్రదర్స్. మరి కీర్తనలు 27వ అధ్యాయము 13, 14 వచనాలలో, సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదును అన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును? యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము సిస్టర్స్ అండ్ బ్రదర్స్, 2020 మార్చి నెలలో పాండమిక్ సమయంలో దేవుడి దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడిచ్చిన వాగ్దానం సిస్టర్స్ అండ్ బ్రదర్స్ ఇది. ఎందుకంటే 2020 మార్చిలో ఫుల్ లాక్డౌన్, మరి అన్ని జాబులు తీసేస్తున్నారు, అన్ని కంపెనీలు మూసివేస్తున్నారు. ఒక రకంగా ఒక్క మాటలో చెప్పాలంటే ఒక పక్షి గూడులో దాక్కున్నట్టుగా ప్రతి ఒక్క మనిషి గృహంలో లాక్ వేసుకొని ఇంకా ఉండవలసిన పరిస్థితి, అల్లకోలం ఆ సమయంలో. ఆ సమయంలో మరి దేవుడి మహాకృపతో మరి నేను మరి ఐ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను సిస్టర్స్ అండ్ బ్రదర్స్. ఆ సమయంలో అందరు జాబులు తీసేస్తున్నారు, అందరు జాబులు తీసేశారు. మా ఆయన గారి జాబ్ కూడా తీసేశారు. ఇంకా అందరి one by one, one by one, one by one అందరు జాబులు తీసేశారు. ఇంకా ఆ సమయంలో మరి ఒక ఫార్మసిస్ట్ ఉండాలి కదా, మరి ఒలీవాని ఉంచుదామని మా మేనేజర్ గారు చెప్పినప్పుడు నా జాబు ఉంచబడింది ఆ సమయంలో. అయితే మరి నాకు టెన్షను, మరి ఇట్లా ముట్టుకుంటే చాలు స్ప్రెడ్ అయిపోతుంది, భయంకరమైన రోగం స్ప్రెడ్ అయిపోతుంది. మరి జాబ్ చేయటం అవసరమా ఈ యొక్క పాండమిక్ సమయంలో? జాబ్ వదిలిపెట్టేసి ఇంట్లో ఉంటే అయిపోతుంది కదా అని అనిపిస్తుంది ఒకవైపు నుంచి. ఒకవైపు ఏమో జాబ్ వదిలిపెట్టేస్తే మరి ఇంట్లో పోషణ ఎట్లా, మరి ఇల్లు రెంట్ ఎట్లా అని అప్పుడు దేవుడి దగ్గర మొరపెట్టినప్పుడు, సజీవుల దేశమున యెహోవా దయను పొందుదనన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును అని ఆ యొక్క వాగ్దానం నా హృదయానికి బహుబలముగా దేవుడు మాట్లాడినట్టుగా ఫిక్స్ అయిపోయాను. అవును, సజీవుల దేశంన నేను యెహోవా దయను, దేవుడు దయను నేను పొందుకుంటే నేను జాబ్ చేయవచ్చు, నేను ఎందుకు భయపడాలి అని ఇంకా ముందడుగు వేసి ఆ పాండమిక్ సమయంలో